జులై సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న నటి కల్పిక గణేష్ ఓ వివాదంలో చిక్కుకున్నారు ఇటీవల తన పుట్టినరోజు సందర్భంగా గచ్చిబౌలిలోని ప్రిజమ్ క్లబ్లో అక్కడ నిర్వాహకులతో కల్పిక గణేష్ గొడవ పడుతున్న వీడియోలు బయటకు వచ్చాయి తొలుత తనపై పబ్ నిర్వాహకులు దాడి చేశారంటూ కల్పిక పోలీసులకు ఫిర్యాదు చేయగా ఎంక్వైరీలో అసలు విషయం వెలుగుచూసింది కల్పిక పుట్టినరోజు కోసం తీసుకువచ్చిన కాంప్లిమెంటరీ కేక్ విషయంలో ఈ గొడవ మొదలైంది డిజర్ట్కి తను డబ్బులు కట్టనంటూ కల్పిక గొడవ చేయడంతో పబ్ నిర్వాహకులు దురుసు ప్రవర్తించారు కల్పిక తనకు సంబంధించిన వ్యక్తి మరొకరు ఈ గొడవ వీడియోలను సోషల్ మీడియాలో లైవిస్తూ ఉండడం రికార్డ్ చేస్తుండడంతో ఈ రచ్చ మరింత పెద్దదైంది డబ్బులు కట్టేసి వెళ్లిపోవాలని పబ్ నిర్వాహకులు తనకు క్షమాపణ చెప్తే గానీ వెళ్ళనంటూ కల్పిక ఇద్దరు మొండి కేసుకు కూర్చున్నారు బీట్ కానిస్టేబుల్ ఇద్దరు గొడవ ఆపేందుకు యత్నించిన కల్పికాసులు ఏమాత్రం తగ్గలేదు పరస్పర ఆరోపణలతో ఇరు వర్గాలు పోలీసులకు ఫిర్యాదు చేశాయి కల్పిక తను తీసిన వీడియోల్లో తనకు కాంట్రవర్సీ కావాలని అందుకోసమే గొడవ గొడవపడుతున్నానంటూ దురుసుగా మాట్లాడడం కనిపించింది ఈ వివాదంపై పోలీసులు పూర్తిస్థాయి దర్యాప్తు చేస్తున్నారు मेरे को कोई फर्क नहीं पड़ता है आप जानबूझ के कर रहे हैं एवरी पब को जाती तो ये हर जगह क्लब जाके यही है। करते हैं आप कुछ से नहीं करते वो लोग आराम से आपके केक दे के जाते हैं जान बुझ के कर रहे हैं आप हर जगह देते होंगे मैडम हमको क्या मिलता है हमको क्या मिलता है जान बुझ के कर रहे हैं हमको क्या मिलता है यही तो मिलता तो तो है ना आपका कंप्लीट कॉम्प्लीमेंट्री करना चाहिए वही तो कॉम्प्लीमेंट्री रहे हैं हमसे जितना हो सकता है उतना खर्चे आप मेरे मुंह पे मत मारो नहीं नीचे मारी मालूम आपके मुंह को डिजर्व भी नहीं करता है वो बिल्कुल पूरा रिकॉर्ड कर लाइव कर लाइव कर कर आप ये लाइव करो ये जानबूझ के करने के लिए आए आप

पीपुल इनफा लू या दट इज ऑनली मै जॉब यू नो द्यू फ्यूचर अंडक हईदराबाद अट हईदराबादी గట్టికి చెప్పరా తెలుస్తుందిరా అవునరాజీ అపాలజీ చేయించండి కేసు తిరిగా నాకు టైం లేదు వాళ్ళ అరే ఓ సిఐకు మిమ్మల్ని సీఐ కాల్ కాల్చా నా మీదే వేయండి కాలేజీ చేయమని అండి ఎంతమంది అబ్బాయిలు ఉన్నారు చూసారా చూసారా దాన్ని ఇన్వాల్వ్ చేయకండి దానికి సంబంధం ఎవరైనా చూసారా ఇట్లా బియ్యరాలు తీసుకొచ్చిన మాట్లాడు తమాషాలు చేస్తూ రెండు వేల రూపాయలు కోసమా इनका అన్ని క్లబ్లలో కో ఇంట్రెస్ట్ అలా మీరు రేయ్ రేసి కుదజి మగరే మొగన్ మారా కు లైక్ లైక్ ఆ ఆడానింటి దాకుతును రేసతుని హోజ మొంగడోచిరే సామనే ఆకే బాత్ కర్రే పట్ ఉన్ననే బాత్ కర్ మేరే సే మేరే సే ముయ అమ్మా నగర నాడర్ దర లేదా ఫస్ట్ అకడ్ ముయ మంజే నేను పెట్టిస్తున్నాను వద్దండి కదా బిల్ కట్టేసి నేను డెజర్ట్ కి కట్టాను మీరు ఒప్పుకున్నారా నేను ఇస్తాను చూసుకొని చెప్పండి లేకపోతే వాళ్ళు వేస్తే నేను మాత్రం కోర్టుకి రాను పెట్టను లేదు వెళ్ళండి సార్ నేను వేరే సీఏ కాల్ చేసుకుంటా మీరు వెళ్ళొచ్చు కాల్ హలో బాబు తెలుగు తూ బీ మత్తుకోలు యు ఆర్ నాట్ ఇన్వాల్వ్ ఇన్ దిస్ ఇట్ ఇస్ మై ప్రాబ్లం మై షూ ఐ విల్ టాక్ ఐ విల్ టాక్ మీరు నా మూవీస్ చూడలేదు అనుకుంటా మీకన్నా గొప్ప గొప్ప సినిమాలు చేసిన నేను మీరు చేసే రియల్ లైఫ్ లో తొక్కల సినిమాలు కాదు చూసుకోండి గూగుల్లో చూసుకోండి నేను ఎవరో మొత్తం